ఇట్లారా తీన్మార్ మల్లన్నను రప్ప రప్ప నరుకుతారట. ఇక మరి మీకు అధికారం ఇచ్చారంటే రప్ప రప్ప నరుకుడు కాదు, ఇక మంచిగా ఇంటింటికి జాగృతుల్లోకి AK-47 ఇచ్చి లట్ట లట్టగా ఆలుతారు కూడా. మరి ఆ పుష్ప అక్క ఎవరో మరి చూడాలి, రప్ప రప్ప నరుకుతానంట. అది ఆ అక్క ఏంటిది, ఓ ట్విట్టర్లో నేను చూసిన, అరే షాక్ అనిపించింది నాకు. ఈ అక్కకి ఎందుకు ఇంత అత్యుత్సాహం అర్థం కాలేదు ఈ అక్కకు. ఈ అక్క అనే పేరే మనోజ, పాదాల మనోజ అనట అక్క పేరు. ఇగో ఇది ట్విట్టర్లో మంచిగానే పెట్టిర్రు, చాలామంది వ్యతిరేకంగానే పెట్టిర్రు. అరే మల్లిగా నువ్వు ఏదన్నా అనుకో, ఓకే, నీకు ఒక్కటే ఒక్కటి హెచ్చరిక చేస్తున్నాం బిడ్డ, యాడి పెట్టుకో. ఇంకోసారి మా కవితక్క మీద తప్పుడు కూతలు కూస్తే రప్ప రప్ప నరుకుతాం. ఎయ్ కథకున్నవాడైతే మిత్రులారా, ఇక చూడరు. ఇక మొన్న కూడా రప్ప రప్ప నరుకుతానని పోతే మోకాళ్ళ చిప్పలన్నీ ఇలా కొట్టి పంపించిండు వాడు. మీకు అవసరమా? రాజకీయం చేసుకోవాలరా నాయన అంటే రప్ప రప్ప నరుకుతాం, లట్ట లట్ట కాలుతాం, డుడ్డు అని కాలుతాం. ఏంటి ముచ్చట్లు? చిన్నపిల్లల ముచ్చట్లు నైవి. ఈ అక్కకి అవసరమా ఈ రప్ప రప్ప నరుకుడు అనేది? ఈ అక్కకి అవసరమా? మళ్ళీ ఈ అక్క ఏం చేసింది, ఈ పోస్ట్ పెట్టి మళ్ళీ @ కవితక్కకు ట్యాగ్ చేసింది. కవితక్కకు, ఎందుకంటే చూడాలి, అబ్బా నా కోసం మా JAGRUTHI సైనికులు ఎట్లా పనిచేస్తారు, రప్ప రప్ప నరుకుతారు అని ఇక పిలవాలి, కూర్చోబెట్టుకోవాలి. చూడు అక్కతో నీకు అక్కతోని ఫోటో, ఈ అక్కకు ఆ అక్క ఫోటో, ఈ అక్కకు మళ్ళా ఇగో ప్రెస్ మీట్లో కూడా అక్క పక్కకుండి వీళ్ళతో మాట్లాడిస్తాడు ప్రెస్ మీట్లో ఉబ్బియడానికి ఇదంతా ముచ్చట. ఇక చూడండి, ఇదా అండి తెలంగాణలో ఈ రప్పరప్ప నరకుండా ఎంత దారుణం. వాడేదో సామెత చెప్పిండు, సరే అది ఇబ్బంది అనిపించింది, ఖండించాలే. పోతిరి రప్ప రప్ప నరుకుతాం డుడ్డు అని కాలుతాం అని చెప్పేసి పోతిరి. వాడు మోకాళ్ళ చిప్పలు సుత్తందుకు వలగొట్టే మోకాళ్ళు మొత్తం లేవకుండా ఆయోగని జాగ్రత్తని హాస్పిటల్లో ఉన్నవాడు 2 సంవత్సరాల దాకా లేవడు. మీరు రప్ప రప్ప నరుకుతానని పోయి మోకాళ్ళ చిప్పలు ఇరగ్గొట్టించుకొచ్చుకుంటారు. ఎందుకు పోవాలి ఆయన ఆఫీస్కి? ఎందుకు పోవాలి? మీకేం అవసరం అసలు? మీకు వీళ్ళకు ఇప్పుడు ఈ ఇష్యూ తప్పితే ఏది లేదు. Kalvakuntla KAVITHAకి ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఇష్యూ తప్పితే వేరే లేదు, అందులో నో డౌట్, ఎవరు కాంతలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రప్ప రప్ప నరకుడు కాదు, మిమ్మల్ని కర్ర కర్ర కోసిండు, ఆడ కస్స కస్స కోసిండు KTR. ఏం చేసిండు మీకు? ఆ బొగ్గు గనులది ఉన్నది కదా సింగరేణి వాళ్ళది, ఆ సంఘంలో గౌరవాధ్యక్షురాలు 10 సంవత్సరాల కాంచెల్లి పీకేసిండు. ఇక ఆమెకు మీకు ఎటువంటి సంబంధంలో ఏదున్నా డైరెక్ట్ నేనే అని చెప్పేసి కొప్పుల ఈశ్వర్ని పెట్టి పడేసిండు. ఇక దాన్ని అసలు రప్ప రప్ప నరకుడంటే ఒక గా నరకుడు చూడు నువ్వు, మీకు ఏమైతే ఇంకా పక్కన చెల్లి. మరి ఇప్పుడు KTR ని ఏం చేస్తావు? రప్ప రప్ప నరుకుతావా చెల్లె? KTR నువ్వు నరకుపోరు. ఇక గతంలో KTR పోలీసులను లంజోడుకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు, HARISHRao కూడా లంజోడుకులని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. మరి వాళ్ళని ఎట్లా నరుకుతావు? రప్ప రప్ప నరుకుతావా? ఏ ఒక్క తీన్మార్ మల్లన్ననే కనబడా మీ కంటికి? తీన్మార్ మల్లన్నే కనబడా? నీ మల్లన్నకు మద్దతుగా మాట్లాడతలేను మిత్రులారా. వీళ్ళు ఎంత వికృత చేష్టలు అంటే వీళ్ళకి అధికారంలోనే లేరు, ఎందుకు ఇంత ధైర్యం? అసలు అధికారంలో లేని వీళ్లకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ రప్ప రప్ప నరుకుతానే ధైర్యం ఎక్కడ నుంచి వచ్చింది? పోయి ఆఫీసులలో పోయి వెంటాడి వేటాడి దాడి చేద్దామనే ఆలోచన, అంత ధైర్యం అంత ఎక్కడి నుంచి వచ్చింది వీళ్లకు? ఈ ధైర్యాన్ని ఎవరిస్తాను మరి? ఒక్క అధికార పార్టీతోనే అవుతుంది. ఆ అధికారంలో ఎవరున్నారు మరి? కాంగ్రెస్ ఉన్నది. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఏమైనా సపోర్ట్ చేస్తుందా మీకు? అందుకనే 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ కూడా KAVITHA KALVAKUNTLA KAVITHA వాళ్ళ నాయననే గెలుసు. ఎందుకు గెలవలే అంటే మీరు రప్ప రప్ప నరుకుతారని, డుడ్డు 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 అని కాలుతారని, తీసి ఇట్లా బాంబులు ఇసిరేస్తారని, మా పానాలు తింటారని ఓడగొట్టినాం అందరం కలిసి. అందరం కలిసి గట్టిగా కంకణం, ఇది అప్పుడు కట్టిన కంకణమే, కంకణం కట్టుకున్నాం, అందరం కలిసి ఓడగొట్టినాం. ఇక గిట్లనే మళ్ళీ రప్ప రప్ప నరుకుతా అది అంటే మళ్ళీ తిహార్కు పోతారు, తిహార్ జైలుకు మళ్ళీ పోతారు. అక్కడ అప్పుడు ఏటు పోయారు? తిహార్ జైలు పోయినప్పుడు ఈ రప్ప రప్ప నరకడం ఒక్కరు కనవాలే. మరి అక్క ఏమైంది, గిన్ని నెలే జైలు పోయింది అయ్యో అని ఒక్కరు ఏడ్చి వీడియోలు పెట్టిర్రా అంటే పెట్టలే. వేసుకోవాలి. అక్క పోయి ఒక్క రోజు అయింది, 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, జైలుకు పోయి మళ్ళీ దీన్ని కూడా తప్పు తిస్తారు. ఇట్లా వేసుకున్నారా? ఎందుకు వేసుకోరంటే అప్పుడు అక్క లేదు కాబట్టి వీళ్ళకు పూర్తి సపోర్ట్ లేదు. ఇప్పుడు అక్క రాగానే పూర్తి సపోర్ట్. సపోర్ట్ అంటే ఏంటిది అనేది మీరు అర్థం చేసుకోవాలి మిత్రులారా. మాకు కూడా ఇద్దరు అక్కలు ఉన్నారు. ఇట్లా ఈ రకంగా మాట్లాడద్దు. ఇది మహిళలైనా ఎవరైనా. దీన్ని ట్విట్టర్లో ఇంకా ఏదో అనుకోకుండా తీన్మార్ మల్లన్న అంటాడు, అనుకోకుండా ఒకటి అన్నాడు. అదొక చిన్న విషయం చెప్తున్నాడు. కుండబోతమైంది కానీ కుక్క బుద్ధికి ఏం తెలుసు అంటారు. కుక్క బుద్ధి తెలిసిందంటారు. కుండబోతమైంది కుక్క బుద్ధి తెలిసిందంటే అవతలోని కుక్క అన్నట్టు కాదు, అవతలోని బుద్ధి తెలిసింది అన్నట్టు. సామెతలు చాలా ఉంటాయి. సరే ఏనీవే వాడు మొగోళ్ళతో మాట్లాడాల్సిన సామెతలు ఆడోళ్ళతో అన్నాడు, తప్పైంది అనుకోండి. సో దాని మీద కోర్టులు ఉన్నాయి, కేసులు ఉన్నాయి, అప్పుడు మాట్లాడకపోయాను. అప్పుడు ఈ రప్ప రప్ప నరుకుతానపోయాను. దాడి చేసిన తర్వాత ఇవాళ గుర్తుకొచ్చిందా ఈ రప్ప రప్ప నరకుడు? ఫస్ట్ మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఏమన్నా అంటే రప్ప రప్ప నరకుడు గది చూసుకోరి. వాళ్ళు ఆయన నరుకుతలేడే, మీరే ఈమెనే నరుకుతుంది, ఈ అక్కనో ఈ చెల్లెనో ఈమెనే నరుకుతుందట రప్ప రప్ప. వాళ్ళ ఆయన మాత్రం కూర్చొని చూస్తాడు. ఇది ఎక్కడ న్యాయం అండి? తెలంగాణలో ఏం జరుగుతుంది? ఇటువంటి ట్విట్టర్ల మీద నిఘా ఎక్కడ పోయింది? సోషల్ మీడియాల మీద నిఘా ఎక్కడ పోయింది? మేము సోషల్ మీడియాలను ఉద్ధరిస్తాం, యూట్యూబ్ ఛానల్ను మొత్తం గడ్డబారేసి దింపుతామంటే ఏం దింపుతానని సోషల్ మీడియాలు గిసోండియా? ఇటువంటి వాటి మీద కదా చర్యలు తీసుకోవాల్సింది. ఈ రప్పరప్ప నరకుడు ఏంది?
సో నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, తెలంగాణ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నకు సెక్యూరిటీ పెంచండి. ఎందుకంటే నా సిక్స్త్ సెన్స్ చెప్తాంది, తీన్మార్ మల్లన్నను హత్య చేసే కుట్ర జరుగుతూ ఉన్నది. ఈ విధంగా డైరెక్ట్గా రప్ప రప్ప నరుకుతామని వీళ్లకు గుండె ధైర్యం ఉన్నదంటే ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న మీద హత్యాయత్నానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, పక్కా స్కెచ్తోని పోతా ఉన్నారు. తీన్మార్ మల్లన్నను చంపితే బీసీ ఉద్యమాన్ని హైజాక్ చేయొచ్చు, బీసీలు చెల్లా చెదరైతారు అనే ఒక ప్రయత్నం జరుగుతూ ఉన్నది. నిజంగానే తీన్మార్ మల్లన్న బీసీల ఉద్యమం మొత్తం ఆయన ఒక్కడే నడిపితే ఆయనకంటే మించిన పోటుగాలు చాలా మంది ఉన్నారు. కానీ తీన్మార్ మల్లన్నకు మాత్రము ఖచ్చితంగా స్కెచ్ చేసిర్రు. ఇందులో అంటే మల్లన్న తిట్టాలంటే నా సొంతం దగ్గర అని ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తా, దేని మీద మాట్లాడాలనో దేని మీద మాట్లాడద్దో చెప్తా, ఏది పడితే అది రప్ప రప్ప నరుకుతా. చూడండి ఇగో ఈ అక్కనే, అక్కనో చెల్లెనో, వాళ్ళిద్దరు నాకు చెల్లెలే అవుతారు, నాకంటే చిన్న వయసు ఇద్దరిది. కానీ ఇక అక్కనే అని పిలవాలి, చెల్లైనా అక్క అని పిలవాలి కదా. వాళ్ళు మాత్రం అన్న అని పిలవరు, బ్రదర్. ఎందుకంటే అన్న అంటే కిరీటం పడిపోతుంది వాళ్ళది. బ్రదర్ అంటది కవితక్క, బ్రదర్ అంటది, అన్న అన్నది బ్రదర్. ఎందుకంటే అంతే, ఇక అన్న అంటే కొంచెం కిందికి పోయినట్టు, కింది స్థాయి పోయినట్టు. మనం మాత్రం అక్క అని పిలవాలి, వాళ్ళు అక్క అనే పిలుద్దాం. ఎప్పుడైనా వాళ్ళ కాలకాడు ఉండాలి, మనం కాలకాడు ఉండాలి. బీసీ ఉద్యమం కూడా అక్కనే చేస్తుంది, మనం వెనక నిలబడాలి. బీసీలకు చేతులు కట్టుకో, మనం ముంగడు ఉంటే అక్క వెనుకుండదు ఎప్పుడు. అక్కకు అసోంటి పనులు అక్క చేయదు. కాబట్టి ఖచ్చితంగా మిత్రులారా, ఇలాంటి ట్వీట్స్ ఇప్పటికీ JAGRUTHI నేతలు చాలామంది కూడా కోపంతో ఉన్నారు. తీన్మార్ మల్లన్నను చంపేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తీన్మార్ మల్లన్నకు పాజిటివ్గా ఎవరు మాట్లాడినా వాళ్ళను చంపేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని నాకు అనిపిస్తుంది. ఇటువంటి రప్ప రప్ప నరుకుతామంటే తీన్మార్ మల్లన్న గిసొంటి మాట్లాడిండా? KALVAKUNTLA KAVITHA కారనే మాట్లాడిండు, ఏదో సామెత చెప్పిండు. రప్ప రప్ప నరుకుతాం, బాంబులు ఎత్తాం, బత్తులు పెట్టి లేపుతాం, తపంచలు అందుకొని లేపి పడేస్తాం, గిసొంటి మాట్లాడిండా? ఇవి పద్ధతి కాదు. ఇది మనకు రాజ్యాంగం ఉన్నది, డెమోక్రటిక్ కంట్రీ ఇది, ప్రజాస్వామ్య దేశం ఇది. ప్రజాస్వామ్య దేశంలో ఎట్లుండాలో గట్లే ఉండాలి, నిరసనలు ఎట్లా తెలపాలో అట్లా తెలపాలి. కవితక్క రేవంత్ రెడ్డిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. రేవంత్ రెడ్డి కవితక్క ఇంటికి పోయి మొత్తం ఇక లొల్లి లొల్లి చేయాలి కావచ్చు, దాడి చేయాలి కావచ్చు, చర్చ పెట్టాలి కావచ్చు, అక్కకు చెప్పకుండానే పోయి. ఇదే కవితక్క ధర్మపురి అరవింద్ గురించి మాట్లాడింది, ఇదే కవితక్క బండి సంజయ్ గురించి మాట్లాడింది, ఇదే కవితక్క ప్రతి ఒక్కరి గురించి మాట్లాడింది. అటువంటి కవితక్క మరి నీ ఇంటికి వచ్చి ఇట్లనే చర్చించేదానికి అందరు మీ ఇంటికి అట్లనే వచ్చిర్రా? ఇదెక్కడి పద్ధతి? ఏదో ఒకటి చెప్పాలి, హైలైట్ కావాలి, మొత్తం మీడియా మొత్తం ఫోకస్ చేయాలనే ఆలోచన ఉన్నది. కానీ నీకు ఇదివరకు ఉన్న పరిస్థితి ఇప్పుడు లేదక్క. నేను ఓపెన్గా చెప్తున్నా, ఒక స్ట్రాటజిస్ట్గా చెప్తానా, నేను క్లియర్గా ఒక రాజకీయ విశ్లేషకుడిగా చెప్తా ఉన్నా. రెండు రకాలుగా మీరు మంచిగా వింటే వినండి. మీ పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. మీ ఎంబడి వచ్చేటోళ్ళు ఒక్కరు లేరు. మీరు కూడా కొత్త పార్టీ పెట్టినా ఒక్కరు గెలవరు. మీరు కాంగ్రెస్కి ఏదో మద్దతు తెలుపుతానంటే మాకు అనిపిస్తూ ఉన్నది. దాంతో కాంగ్రెస్ కూడా అవుట్ అవుతుంది, మీరు అవుట్ అవుతారు, కాంగ్రెస్ అవుట్ అవుతుంది. మీరు ఎప్పుడైతే కాంగ్రెస్కు మద్దతు తెలిపిర్రో ఇంకా నిఘా వర్గాలు ఎక్కువ ఫోకస్ చేస్తే ఎక్కువ. ఇది కూడా ఆలోచించుకో, దీని వెనుక చాలా ఉంటాయి.
ఎందుకంటే కాంగ్రెస్కు గలీజ్ పేరు వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. మీ నీడ పడితేనే అక్కడ కేజ్రీవాల్ కానీ పార్టీ అవుట్ అయిపోయింది, BRS అవుట్ అయిపోయింది. రెండు ప్రముఖ పార్టీలు, ప్రాంతీయ పార్టీలలో పెద్ద పార్టీలు ఏంటి అంటే ఇక్కడ తెలంగాణలో ఉన్న BRS చాలా మంచి పెద్ద ప్రాంతీయ పార్టీ ఉండే, అటువంటి పార్టీ దెబ్బతిన్నది. ఆమ్ ఆద్మీ పార్టీ మంచి మంచి నాలెడ్జ్ ఉండేవాడు, వానికి ఆశ చూపించారు, సారా వ్యాపారం అని ఆశ చూపించారు, వాడిని తీసుకుపోయి జైల్లో నూకుతిరి. వాని దగ్గర పనిచేసే ఉప ముఖ్యమంత్రి కానీ వాడిని తీసుకుపోయి జైల్లో నూకుతిరి. మొత్తం సంకనాకిపోయినాయి, రెండు పార్టీలు సంకనాకిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ కాంగ్రెస్ అని పెట్టాలి మనం టైటిల్ ఏంటంటే KAVITHA టార్గెట్ కాంగ్రెస్ అని పెట్టాలి. ఇట్లా పెడితే ఏంటంటే ఆ కాంగ్రెస్ కూడా మిగుతుంది. ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు. కొత్త పార్టీ పెట్టినా వేస్తే BRS లకు నేను రానిచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే బ్లాక్మెయిల్ స్టార్ట్ చేస్తావు నువ్వు, బ్లాక్మెయిల్ అంటారు కదా. ఇలా BRS మీద విడుచుకోవాలి అక్క ఏం చెప్పిందంటే రేవంత్ రెడ్డి తీసుకున్నది రిజర్వేషన్కి సంబంధించి కరెక్టే, నేను మద్దతు తెలుపుతున్నా, బహిరంగంగా మద్దతు తెలుపుతున్నానే. ఏమున్నది అలా? రేవంత్ రెడ్డికి మద్దతు తెలుపుడు కాదు, రేవంత్ సర్కార్కు మద్దతు తెలుపుతారు మీరు, కాంగ్రెస్కు మద్దతు తెలుపుతారు, రేవంత్ రెడ్డికి రేవంత్ సర్కార్కు చెప్తా ఉన్నారు మద్దతు. ఎందుకంటే మీ మద్దతు వాళ్ళకి అవసరం. మిమ్మల్ని స్ప్లిట్ చేసిందే రేవంత్ రెడ్డి. విభజించి పాలించడం అనేది బ్రిటిష్ వాళ్ళు మనకు నేర్పిపోయారు ఇక్కడ. ఆ బ్రిటిష్ వాళ్ళు పెట్టిన పార్టీ ఈ అడ్డమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీతోని మీ దెబ్బ మొత్తం విచ్ఛిన్నం స్టార్ట్ అయింది. ఇవాళ BRS గ్రాఫ్ పెరుగుతుంది. KAVITHA కి ఏం చేసినా BRS గ్రాఫ్ పెరుగుతుంది, BRS గ్రాఫ్ తగ్గలేదు. రేపు పొద్దుగాల ఎన్నికలు ఎట్లుంటాయంటే మిత్రులారా, BRS వర్సెస్ బీజేపీ ఉంటుంది అసెంబ్లీ ఎన్నికలు. ఇక పోతే స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ షెడ్యూల్ కూడా వస్తూ ఉన్నది. సో దాంట్లో BRS కే ఎక్కువ సీట్లు వస్తాయి. KAVITHA క్క పని అయిపోయినట్టే, ఏ లేదు KAVITHA క్క పని అయిపోయినట్టే. ఎప్పుడైతే తిహార్ జైలు వేచిందో అక్క పని అవుట్, ఖతం. ఈ అక్కను ఏ పార్టీ పెట్టుకుంటే ఆ పార్టీ అవుట్. అక్క పార్టీ పెడితే ఉన్న పైసలన్నీ మంగళవారం అయిపోతాయి. పైసలన్నీ మంగళవారం అయితే ఆడాడ సంపాదించిన పైసలన్నీ ఎందుకు ఇవన్నీ RAPPA RAPPA నరుకుతారు? అందుకే కదా మిమ్మల్ని అధికారంలోకి మిమ్మల్ని రానియందే ఈ RAPPA RAPPA నరుకుతారనే మీకు అధికారం ఇవ్వలేదు. మాకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. 10 సంవత్సరాల తర్వాత మీకు కనుక బ్రేక్ ఇవ్వకపోతే మా అందరిని చంపుతారు, జైలు ఎత్తురు, మొత్తం రక్తం తాగుతురు, మాది రక్తం తాగుతురు. మీరు ఏడా పడితే ఆడ డైరెక్ట్ చంపుకుంటూ పోతురు, వీడియోలు తీసుకుంటూ చంపుకుంటూ పోతురు. సౌదీలలో ఆడ ఈడ కొన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. సో అట్లా చంపుకుంటూ పోతురు మీరు. అర్థమవుతుంది క్లియర్గా మీరు పెట్టిన ఈ యొక్క ట్విట్టర్తోని. సో మరి తెలంగాణ డీజీపీ గారు ఎక్కడున్నది మీ నిఘా? నేను అడుగుతున్నా, తెలంగాణ డీజీపీ గారు ఇలాంటి పోస్టుల పట్ల ఎక్కడున్నది నిఘా? ఆమె డిలీట్ చేస్తుంది కావచ్చు. నేను అన్ని స్క్రీన్ షాట్లు తీసినా, మొత్తం స్క్రీన్ షాట్లు తీసే పెట్టుకున్నా. ఒకవేళ డిలీట్ చేసినా ట్విట్టర్ నుంచి వెళ్ళి మళ్ళీ తెప్పించుకోవచ్చు. ఏమేమి డిలీట్ చేసింది ఆమె అని, ఏమేమి డిలీట్ చేసిందో అవన్నీ ట్విట్టర్కు లెటర్ పెడితే బయటకు వస్తాయి. అందులో నో డౌట్ చాలా ఉన్నది పరిజ్ఞానం, సాంకేతిక పరిజ్ఞానం చాలా ఉన్నది. ఇవన్నీ కూడా పరిజ్ఞానం అంతా కూడా KCR KTR వీళ్ళు బాగా తెచ్చిర్రు, కమాండ్ కంట్రోల్ పెట్టిర్రు, ఇక్కడ తెచ్చిర్రు. రాహుల్ అందరినీ పెట్టి మా ఫోన్లన్నీ ట్యాప్ చేసి మమ్మల్ని రోడ్డు మీద వేసిర్రు. పిల్ల మొగులు ఫోన్లు మాట్లాడకుండా అయిపోయింది అనే పరిస్థితి రేవంత్ రెడ్డే మాట్లాడింది మీ దెబ్బకు. అటువంటి పరిస్థితికి మీ అయ్యా తీసుకొచ్చిండు, మీరు తీసుకొచ్చిర్రు. ఇక ఇప్పుడు అంటే అధికారంలో లేకున్నా RAPPA RAPPA నరుకుతుందట. దేంతో నరుకుతావు అక్క? అక్క దేంతో నరుకుతుందో?
ఈ అక్క పేరు అసలు పాదాల మనోజ్ ఎప్పుడు ఇల్లే, ఈ అక్క పేరే ఇల్లే నేనైతే. ఇక ఎవరెవరి పేర్లు ఇల్లదో వాళ్ళంతా స్క్రీన్ మీదకి వస్తారు ఇప్పుడు. ఎందుకంటే అక్క చుట్టుపక్కల ఎవరు కూడా పేరున్నోళ్ళు ఒక్కలేరు. ఎవరున్నారు మంచి పేరున్నోళ్ళు ఎవరు ఉన్నారా? అంత చోటా మోటోలో 10 మందిని వేసుకొని ఇక నేను JAGRUTHI అని చెప్పి ఇక ఈ అక్క మాట్లాడుకుంటూ అంటుంది కదా, బతుకమ్మలు వేసుకొని వీరోచితంగా. ఏంటిది బతుకమ్మలు వేసుకొని? ఈమె పుట్టక ముందు వెనకటి నుంచి బతుకమ్మలున్నాయి. నిజాం పాలించిన పంచాలు బతుకమ్మలున్నాయి తెలంగాణలో. ఈమె చేయబట్ట బతుకమ్మను కూనీ చేసిందే KALVAKUNTLA KAVITHA. బతుకమ్మ ఆడోళ్ళు ఆడాల్సింది, మొగోళ్ళతో ఆడాల్సిందే KALVAKUNTLA KAVITHA చేయబట్టి మొత్తం మొగోళ్ళు పోలీస్ ఆఫీసర్ల కాంచెలకు బతుకమ్మలు ఆడిచ్చిర్రు. అదొక రూల్ పెట్టిర్రు, అన్ని ఆఫీసులలో బతుకమ్మ ఆడాలని. బూట్లు వేసుకొని బతుకమ్మలు ఆడుడే, గౌరవం పెట్టు లేదు, ఒట్టిగానే బతుకమ్మలు ఆడు, గౌరవం పెట్టు లేదు, ఏం లేదు. బతుకమ్మ అంటే ఏంటిది? అది ఫస్ట్ పూలతోని దేవుని కొలుస్తాం, ఆ పూలనే దేవుడు అనుకునేదే బతుకమ్మ. బతుకమ్మ ఈ అక్కడ బతుకమ్మ ఆడితేనే KALVAKUNTLA KAVITHA బతుకమ్మ పట్టుకొని ఎంత ఉద్యమం, బతుకమ్మ పట్టుకొని ఉద్యోగం అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నది బతుకమ్మ పట్టుకొని. KALVAKUNTLA KAVITHA గురించి చెప్పాలంటే చాలా ఒక బుక్కు రాయమంటే రాస్తా, మీరు ఇట్లనే రెచ్చగొడితే ఏంటంటే ఒక బుక్కు రాసి అందరికీ మంచి పెడతా. ఏ రోజు అరెస్ట్ అయింది, ఎందుకు అరెస్ట్ అయింది, ఎన్ని వందల కోట్ల కుంభకోణం, ఎక్కడెక్కడ ఉన్నాయి వీళ్ళకి ఆస్తులు, ఇదివరకు ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉండే, 10 సంవత్సరాలకు ముందు వీళ్ళ ఆస్తులు ఎంత, ఇప్పుడు ఎంత, BRS ని ఏమంటారు, BRS వాళ్ళు KALVAKUNTLA KAVITHAని ఏమంటారు, వీళ్ళు అన్నీ ఎందుకు కాంతలేడు. ఇంకా క్రికెట్ అసోసియేషన్ ఉన్నది కదా, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్, ఆ స్కామ్లో కూడా KTR KAVITHA పేరు లేదు వచ్చినాయి, ఇలా పేపర్లు వచ్చింది, ఇంకా నేను చదవలే, చదువుతా సాయంత్రం ఉంటుంది ఆ వార్త, సాయంత్రం ఉంటుంది. వద్దు మీరు ఎక్కువ ఫోకస్ కాకర్రి, ఎక్కువ కింది పోకర్రి. తెలుసు, అన్నీ తెలుసు, ప్రతి ఒక్కరి గురించి అన్నీ తెలుసు. మా వెనుక కాంగ్రెస్ ఉన్నది, మేము ఏం మాట్లాడినా చెల్తుందని మాత్రం KALVAKUNTLA KAVITHAక్క అనుకోవద్దు నువ్వు. నీ వెనుక కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ ఎప్పటిలో ఉన్నది, అటువంటి కాంగ్రెస్తో కొట్లాడే గుండెలు మాయి. మీ నాయనతో కొట్లాడిన గుండెలు కాంగ్రెస్తో కొట్లాడమా? మీ నాయన ఏం చేసిండు? రప్ప రప్ప నరికిండా? 10 సంవత్సరాలు మీ నాయన, మీ అన్న, మీ బావ, మీ అందరే తీన్మార్ మల్లన్న ఎంటిగా కూడా బీకలేకపోయారు. నువ్వేమన్నాడు రప్ప రప్ప నరుకుతాడు ఈ చెల్లెకి అక్క. ఇదాని పద్ధతి. మహిళలు ఎట్లా మాట్లాడాలో అట్లా మాట్లాడాలండి. రప్ప రప్ప నరుకుతాం, బాంబులేసి చంపుతాం, AK-47, ఇదేంటిది? మహిళలు మాట్లాడితే కళ్ళకు నీళ్ళు వస్తాయండి. కొన్ని కొన్ని సందర్భాలలో మహిళలకు జరిగిన ఇబ్బందులు పట్టుకొని ఈ నరుకుతా అంటే ఇప్పుడు బాధపడేటట్టున్నదా, సింపతి వచ్చేటట్టున్నదా? మళ్ళీ ఇక్కడనో ఈరోజు ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనం ఎత్తుకొని పండుగ చేసుకోవాల్సిన ఆడబిడ్డ కవితక్కని తీన్మార్ మల్లన్న నీ వ్యాఖ్యలు కంటతడి పెట్టించినాయట. రప్ప రప్ప నరుకుతున్నట్టు ఎవరన్నా? ఇంకా కంటతడి పెట్టుడు ఎక్కడిది, బాధపడు ఎక్కడిది? వాడు ఆఫీస్కి ఎందుకు పోయారు? వాడు అన్న మాటలను పట్టుకొని పోలీస్ స్టేషన్లలో అన్ని జిల్లాలలో కంప్లైంట్ చేస్తే వాడు డిగ్రేడ్ అవు, ఈమె హైలైట్ అవు, ఈమె మంచి గ్రాఫ్ పెరుగు, వాని గ్రాఫ్ తగ్గు. ఇలా తీన్మార్ మల్లన్న హీరో చేసింది మొదట మీ అయ్యా, తర్వాత మీ అన్న, మీ బావ, ఇప్పుడు నువ్వు హైలైట్ చేస్తాను, హీరోని చేస్తాను తీన్మార్ మల్లన్నను. సో మిత్లారా, ఈ రప్ప రప్ప నరకుడైతే నాకైతే నచ్చలేదు. మరి మీకు నచ్చిందా నచ్చలేదా అనే విషయాలను ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా.